మామిడి రైతుల కష్టాలను తీర్చే దిశగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ముందుకు సాగుతోంది. మదనపల్లె ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారు. చిత్తూరు జిల్లాలో బంగారుపాళ్యం మండలంలో మామిడి రైతులు తీవ్ర నష్టాలను చవిచూస్తున్న సందర్భంలో వారి సమస్యలపై మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గత 5 ఏళ్ల పాలనపై తెలుగుదేశం పార్టీ నేతలు తీవ్రమైన విమర్శలు చేశారు.
వైఎస్ఆర్ పార్టీకి ఒక్కసారిగా మామిడి రైతుల పైన ప్రేమ వచ్చేసింది. ఈ ప్రేమ ఎలా ఉందంటే కౌగిలించుకొని రైతులకు అంతం చేసే ప్రేమ. వాళ్ళ పరిపాలనలో ఏమి జరిగింది, కొన్ని వాస్తవాలు వాళ్ళు తెలుసుకోవాలని చెప్పి గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి కోరడం అయితే, నీ పరిపాలనలో రైతులు తోతాపరి కానీ నీలం కానీ ఈ మామిడికాయలు వాళ్ళ తోటల నుంచి తెచ్చి దింపితే కలెక్టర్లు ఏమీ మాట్లాడకూడదు. కలెక్టర్లు గమ్మున వాళ్ళ మనుషులు ఎవరైతే వాళ్ళ దళారులు ఉండారో వాళ్ళ సొంత ఫ్యాక్టరీల కోసం నీ పంట అసలు నీ సరుకు పనికిరాదు, ఇన్ను ఎత్తుకొని పోవడానికి లేదు, సరే పోతే పోని నీకు 3 రూపాయలు 4 రూపాయలు ఒక రేటు ఇస్తాం, అది డబ్బులు ఇచ్చినప్పుడు తీసుకోపోవాలా. ఎప్పుడైనా ఏమైనా మాట్లాడితే ఏ ఈయన కథ చూసేయండి రా ఇక్కడే. ఈ విధంగా అరాచక ప్రభుత్వం పరిపాలన చేసిన చరిత్ర వైఎస్ఆర్ పార్టీది. ఎవరెవరి గౌడన్ ఎక్కడెక్కడ ఉంది, బంగారుపాళ్యంలో ఏ రైతులకి ఎలా ఎలా మోసం చేశారు, ఇదే కాకుండా పుంగనూరులో ఏ రైతులకు ఎలా ఎలా మోసం చేశారు, పుంగనూరులో పాల రైతులకు ఏమేమి చేశారు, ఎక్కడెక్కడ మామిడి మండీలు వేశారు, ఆ మామిడి మండీల రైతులకు రక్త కన్నీరు కార్చిన చరిత్ర వైఎస్ఆర్ పార్టీది. సిగ్గు లేకుండా మీరు కూడా ఈరోజు ఏమి రైతుల గురించి మాట్లాడతారా?
మీకు గుర్తున్నా మీ రోజులు? మీరు చేసిన పనులు మీకు గుర్తున్నాయా? రాష్ట్రంలో ఏ ఒక్కరు కూడా సురక్షితంగా ఆ రోజుల్లో లేరు. 5 సంవత్సరాలు కరోనా వచ్చిందండి, 2 సంవత్సరాలు మిగిలిపోయినారు వాళ్ళు. లేకపోతే వాళ్ళ కిడ్నీలు కూడా అమ్మేసిండ్రు మీరు. దానికి కూడా ఒక ప్లాన్ చేసినారు. మీ చరిత్ర చెప్పడానికి చాలా మాకే మా నోటితో మాట్లాడాలంటే చాలా చులకనగా అనిపిస్తుంది, మా స్థాయి మాటలు కాదనిపిస్తుంది. మీరు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి మీరు వేలెత్తి చూపిస్తారా? ఒక సంవత్సరం ముందు ప్రభుత్వ ఉద్యోగాలు జీతాలు 18వ తేదీకి కూడా ప్రభుత్వ ఉద్యోగస్తుల జీతాలు చేరేవి కాదు, 20 తేదీ కూడా జీతాలు చేరేవి కాదు. బ్యాంకుల్లో ఏదైతే ఉద్యోగస్తులు రుణాలు తీసుకున్నారో ఆ రుణాలకు వాళ్ళు ఎన్పిఏలు అయిపోయి బ్యాంకుల్లో మళ్ళా ఏదన్నా వాళ్ళు పర్సనల్ లోన్కి పోతే ఆ లోన్ బ్యాంకరు, నైనా మీరా, మీరు ఉద్యోగస్తులేమో వాస్తవము, ప్రభుత్వం మీకు పరిగణలో తీసుకోలే ఉద్యోగస్తులుగా, మీరు ప్రైవేట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ లాగా కోరినప్పుడు మీకు జీతాలు ఇస్తున్నారు. మీ జీతాలు ఎప్పుడు సకాలంలో రాకపోతే మా కంప్యూటర్లు ఒప్పుకోవడం లేదు, మీరు ఎన్పిఎల్ అయిపోయినారు ఆల్రెడీ, మీరు ఇంకా మా దగ్గర రావద్దండి అని చెప్పి ఉద్యోగస్తులకు బయట పంపించి చేసిన చరిత్ర వైఎస్ఆర్ పార్టీ. అభివృద్ధి శూన్యం, సంక్షేమం అమ్మ ఒడి ఇచ్చారు. ఎలా ఇచ్చారు? కుటుంబానికి ఒక మనిషికి ఇచ్చారు. తల మీద 10 లక్షల టోపీ పెట్టారు, 10 లక్షల కోట్ల టోపీ. ఆ టోపీ దింపుకునేదానికి మనము, మన పిల్లలు, వాళ్ళ పిల్లలు కూడా ఇప్పుడున్న పరిస్థితులకి 10 లక్షల కోట్ల అప్పు తీరదు. ఈరోజు మీకు తెలియజేస్తున్నాను, ఎట్టి పరిస్థితిలో భారతదేశానికే ఆదర్శవంతమైన రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. భారతదేశానికి సంక్షేమానికి పెద్దపీట వేసి 4,000, 6,000, 10,000, 15,000 పెన్షన్లు ఇచ్చి ప్రజలకు ముందుకు తీసుకొని పోయి నడుస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. పోలవరం సకాలంలో పూర్తి చేసి 27 లోపల జాతికి అంకితం చేస్తున్నామని చెప్పి మాట ఇచ్చి నిరంతరం దానికోసం రివ్యూ చేసి ఒక ముఖ్యమైన ఒక ఆర్థిక ఉన్న పరిస్థితులు పూర్తిగా కుదించిపోయినా కూడా పోలవరంకి ప్రత్యేక నిధులిచ్చి పోలవరంకి కంప్లీట్ చేస్తున్న చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారు.
ఆంధ్ర రాష్ట్ర చరిత్ర నిత్యం నిరంతరం ప్రజల్లో ఉండి ప్రజా సమస్యల కోసం పనిచేసి ఒక సుపరిపాలన తొలిఅడుగు వేసి పూర్తి స్థాయిగా ప్రజల్లో నిమగ్నమై ప్రజా సమస్యల పట్ల, ప్రజా అవసరాల పట్ల పనిచేస్తున్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. దీనికి మాట్లాడే నైతిక విలువలు మీరు పోగొట్టుకున్నారు. మీరు మాట్లాడాలంటే వాస్తవాలు ఏమంటే తీసుకురండి, ఖచ్చితంగా చూస్తాం. లేనిది మీరు మాట్లాడితే ఎక్కడ మీకు ప్రజల్లో స్థానం లేదు. ప్రజలు మీకు మర్చిపోయినారు. ఏమేమయ్యా మీరు చేసింది? వైన్లో ఏం చేసినారు? యాసిడ్ తాపిచ్చేస్తారు. ఒక 30-40 వేలకు చంపేసిరి. 40,000 మంది చచ్చిపోయినారు దాదాపు. కొంతమంది కిడ్నీలు ఫెయిల్ అయిపోయినాయి, కొంతమందికి లంగ్స్ ఫెయిల్ అయిపోయినాయి, కొంతమందికి లివర్ ఫెయిల్ అయిపోయింది. ఆ పాపాలన్నీ ఎప్పుడు కడిగేది? ఇవన్నీ అవుతాయా? ఈ జన్మకు కావు. ఇంకా అవి కాకుండా మళ్ళీ sand just 6,000 per tractor, అది కూడా డిమాండ్ రేట్లు. ఈరోజు కావాలంటే ముందు 6,000 ఇవ్వాల. ఈరోజు ఇసుక 1,500 రూపాయలకి ఇసుక, ట్రాక్టర్ డోర్ డెలివరీ. ఇదే కాకుండా శాండల్వుడ్, నిజంగా చెప్పాలంటే శేషాచలం అడవిలో ఇప్పుడు కూడా ఏడుస్తూ ఉన్నాయి. వద్దురప్ప, ఇప్పుడే ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు, ఇంకా చెట్లన్నీ మేము పైకి వస్తాము, ఏడన్నా వాళ్ళు వస్తే మళ్ళీ ఇవి నరికేస్తారప్ప అని అంటాడు. దాని పరిస్థితి అది. ఇంకా అక్కడి నుంచి వస్తే భూమాఫియా, భూమాఫియా, భూమాఫియాలో ఎవరిదన్నా భూమి దొరికినలే, ఇది మాదే. కన్ను అట్లా పడతానే భూమి మంది కాదు, ఇంకా ఆయన మర్చిపోవాల్సిందే భూమి. సిగ్గుతో తల వంచుకోవాలి. ఏమి మైనింగ్ టేక్ it granted. అది మైనింగ్ గురించి మనం చెప్పే అవసరమే లే. ఏమి దానికి ప్రైవేటైజ్ చేశారు. ఏమైనా కంపెనీకి ప్రైవేట్ నుంచి గవర్నమెంట్కి చేసి 10 మందికి ఉపాధి కల్పిస్తారు, కానీ వీళ్ళు మాత్రం నేరుగా గవర్నమెంట్కి ప్రైవేటైజ్ చేసి డబుల్ డిగ్రీ వాళ్ళు ఏడీ ఉంటే ఏడీ ఇట్లా చేతులు కట్టుకుని ఉండేది. ఈ ప్రైవేట్ వాళ్ళు ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు పంపించి వాళ్ళకి పక్కన నిలబెట్టించి వీళ్ళు డబ్బులు వసూలు చేసేది. సిగ్గుతో తల వంచలా. సర్వనాశనం చేశారు ఆ రాష్ట్రానికి. ఈసారి కానీ మీరు గెలిచేసి ఉంటే ఏమే 5.5 కోట్లు వచ్చి 2 కోట్లు ప్రజలు మిగిలిపోయిండు, 3.5 కోట్లు వలస వెళ్ళిపోయిండు. దేవుడు కాపాడినాడు. మీరు స్థానం మీకు నాకు బాగా తెలుసు, 11లో ఉండారు. దేవుడు మంచి చేయండి.